ఇంకా ఇమాన్యుల్ తనుజ అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మొన్న నామినేషన్స్ అయితే జరిగాయి కదా, ఆయిషా ఎందుకు నన్ను టార్గెట్ చేసింది ఇమ్ము అంటే, నువ్వెక్కడో పిచ్చిదానిగా ఉన్నావు తనుజ, మొన్న వచ్చిన రోజే నువ్వు నీకు ఎవరి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అని చెప్తే తనూజ మీద టార్గెట్ చేస్తున్నా నేను అని చెప్పేసి మన ఆయిషా అనింది. తను రాగానే నీ మీద ఫోకస్ పెట్టిందనమాట, నిన్ను ఎలాగైనా ఓడించాలి అని చెప్పేసేసి తనైతే చూస్తుంది. నువ్వు స్ట్రాంగ్గా ఉండవు కాబట్టి గేమ్లో, అందువల్ల. కాకపోతే కాదు ఇమ్ము, ఎంతసేపు నువ్వు సెంటిమెంట్తో ఆడుతున్నావు, నానా నానా అని ఆడుతున్నావు, నన్ను ఒకటేమైనా అంటుందనంటే ఇప్పుడు నేను అది మార్చుకున్నా. ఇప్పుడు నాన్నను కూడా భరణి గారు భరణి గారు అని పిలుస్తున్నాను. ఇంకేం చేస్తుంది ఆవిడ చూద్దాము, ఎవరు ఎన్నన్నా అనుకొని ఇమ్ము, నేను మటుకు నా గేమ్ నేను పర్ఫెక్ట్గా ఆడుతున్నాను. కానీ ఆవిడ వచ్చి మాట్లాడిన ప్రతి మాట ఎంత ర్యాష్గా ఉందా అంటే అంత ర్యాష్గా ఉంది. నన్ను పర్టికులర్గా టార్గెట్ చేస్తుంది ఇమ్ము అని అంటే, అవును తనుజ, ఆ అమ్మాయి నీ మీదే ఫోకస్ పెట్టిందనమాట. ఎందుకంటే నువ్వు స్ట్రాంగ్ కంటెంట్ కాబట్టి నిన్నే కొట్టాలని చూస్తుంది అమ్మాయి అని చెప్పేసి ఇమాన్యుల్తో తనుజ ఇమాన్యుల్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట.